హలో బ్రో నమస్తే. పట్టిండు మామిడి చేప ఆల్రెడీ. అట్టట పట్టినవురా గాలం వేయ ముందుకే, గాలం వేసినాక పట్టాలి కానీ. ఆమె గుంజనే గుంజిండు పోవీడు. పెద్దగానే పడ్డది చేప, మావానికి పెద్దనే పడ్డది. అరే అరే చిన్నదీరా చిన్నదీరా చేపను. కిలాసరి ఉన్నది కదా చేప, మంచిగానే పట్టిండు మంచిగానే పట్టిండు. పెద్ద పెద్దవి ఉన్నాయి ఈ మడుగులో, నాకు అర్థమైపోయింది. ఈ దెబ్బతో పెద్ద పెద్దగా ఉన్నాయి, మంచిగా పట్టుర్రా. ఫస్ట్ ఫస్టే కిలో పట్టిండుగా మనోడు. ఇక వాని ముఖం వెలిగిపోతుంది ఒక్క చేప పట్టంగానే. ఇట్లాంటివి చాలా పట్టాలి వారి. ఐదుగురం వచ్చినాం ఇదివరకే. బందోబస్తుగా ఉన్నారా కిలా. అసలు ఇంత పెద్ద బురకను చూసి ఇదే ఫస్ట్ టైం ఉన్నట్టున్నది. ఈ మడుగులో ఇంకెన్ని బురకలు ఉన్నాయో ఇట్లాంటివి 4-5 పడితే బాగుండు కానీ. బావి బొందలు ఏమైనా ఉన్నాయా చూద్దాం. పడ్డదిరా. అరే మెటికలు ఇచ్చి మిస్ అయిపోయిందిరా. పడ్డదిరా. అరే చిన్నదిరా, చిన్న బురక పడ్డదిరా. సరే ఏదో తీ పులుసు కాని అవుతుంది. ఎంత ఉన్నది చూడండి, చిన్ననే ఉన్నది ఫ్రెండ్స్. మళ్ళీ వేసిన పెద్ద ఫాయిదా లేనట్టే ఉంది. చాలా సేపు అవుతుంది పడతలేదు. సప్పుడు సరిలేదేమరా. పడ్డదిరా, ఉందిరా ఉందిరా. పడ్డది పడ్డది. రైట్, ఒక చేప పడ్డది. కొంచెం సైజు పడితే బాగుండదు, అన్నీ చిన్న చిన్న సైజు పడుతున్నాయి. ఫస్ట్ పడ్డది మంచిగా పడ్డది కానీ మనకి ఇది అన్ని బుడ్డ బుడ్డ బురక పిల్లలు ఉన్నట్టున్నాయి. ఐదుగురం వచ్చినామంటే దగ్గర దగ్గర 5 కిలోలు పడితేనే సెట్ అవుతుంది, లేకపోతే సెట్ కాదు. పట్టండి పట్టండి. పెద్ద పెద్దవి కొడతాను ఆ మూలకు కానీ ఇటు మాత్రం వత్తలేవు. ఊరుకు దగ్గరనే ఉంది కానీ పట్టిన వాళ్ళు ఎవరు లేనట్టున్నారు. చెర్లో ఈ బొందల చేపలు ఉన్నాయంటే హైలైట్. అబ్బా మళ్ళీ ఒకటి పడ్డదిరా, అదే చిన్నదే సైజు. సరే అయితే ఏదో ఒకటి.
బావి నుంచి బయటకు వచ్చుడు, గాలం వేయడానికి దిగుడు చాలా కష్టంగా ఉంది కదరా.
ఎన్ని పడ్డాయిరా చేపలు?
పడ్డాయి, కిలో 30 కిలో దాకా పడ్డాయి. మళ్ళీ వేసిన.
నాకు కిలో చేప ఒకటి పడ్డది, అర కిలో చేప ఒకటి పడ్డది.
నీకు పడ్డదే మంచిగా ఉందిరా, అది కిలాసరి ఉంటుంది. మళ్ళా అన్నీ బుడ్డ బుడ్డయే పడతానేరా.
అయిపోయినట్టున్నాయి చేపలలో.
ఉన్నాయి ఆ పక్క కొడతానే కానీ ఇటు సైడ్ నాకు వచ్చేటి మాత్రం బుడ్డ బుడ్డ బురకలు వస్తాయి.
రావట్లేవా?
చేయి చేయి మందం ఉన్నాయి.
నీ ఎర్ర నచ్చట్లేదేమో చేపకి.
ఇది కొంచెం బాగానే ఉందిరా, ఆ చేయి మందం ఉంది. సరేలే ఏదో ఒకటి పడ్డదిరా మళ్ళీ ఒకటి. నిగ నిగలాడుతానే బురకలు తెల్లగా బాగానే ఉన్నాయి, తెల్లగా వైట్గా. ఆడ మనోడు గుంజిండ్రు ఒకటి, మనోడు గుంజిండు, ఇటు వీడోడు గుంజిండు. Very good. ఇది కూడా పెద్దగానే ఉన్నట్టున్నది, ఆ చేయితో గుంజుతానంటే పెద్దగానే ఉండొచ్చు. కొంచెం బాగానే ఉందిలే, సైజే ఉంది. ఈ సైజు పడ్డా బాగుండు కానీ అన్నీ మరీ చిన్న బురకలు పడితే అవి కడగలేక ఇబ్బంది పడాలిరా. బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే ఉంది, బాగానే పట్టినాం. ముందర పెద్ద పెద్ద చేపలు ఉన్నాయి, ఏం కొట్టుడు కొడుతున్నాయి. ఆ పక్క రెండు రొయ్యలు కూడా పడ్డాయి కానీ వీడియోలో షూట్ చేయలేకపోయాను ఫ్రెండ్స్. అటు సైడ్ మనోడు మళ్ళొక చేప పట్టిండు, బురికే అది కూడా. మొత్తం మీద అయితే అందరం కలిసి ఐదుగురం కలిసి ఒక 7 కిలోలు చేపలు పట్టాం ఫ్రెండ్స్.
రెండు మూడు పెట్టినా అంతే. ఏడు ఆరు పెట్టినా, నాలుగు రెండు ఏడు, ఇంకొకటి పెట్టినా.
ఇదే ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.